నమస్తే, welcome to A P roundup in six minutes. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, యువతకు ఉపాధి కల్పన దిశగా మరో కీలక ముందడుగు పడింది. అంతర్జాతీయ గృహోపకరణాల తయారీ దిగ్గజం ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కు తిరుపతి సమీపంలోని శ్రీ సిటీలో భారీ యూనిట్ ను రాష్ట్ర IT, electronics, విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ భూమి పూజ చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా రాబోయే ఆరేళ్లలో వివిధ దశల్లో మొత్తం ఐదు వేల ఒక్క కోట్ల పెట్టుబడి పెట్టాలని, తద్వారా సుమారు రెండు వేల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఎల్జీ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. ఎల్జీ సంస్థ శ్రీ సిటీలో ఏర్పాటు చేయనున్న ఈ యూనిట్లో ప్రధానంగా ఫ్రిజ్లు, వాషింగ్ మిషన్లు, ఎయిర్ కండిషనర్లతో పాటు ఇతర అత్యాధునిక ఎలక్ట్రానిక్ పరికరాలను ఉత్పత్తి చేయనుంది. అంతేకాకుండా ఉత్పత్తులకు అవసరమైన compressor, motor compressor, heat exchanger వంటి కీలక విడిభాగాలను కూడా ఆంధ్రప్రదేశ్లోనే తయారు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. భారత్ పాకిస్తాన్ పై దాడి చేయలేదని, ఉగ్రవాదులపై దాడి చేశామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ పహల్గాంలో పర్యాటకులు మరణించడానికి కారణమైన ఉగ్రవాద శిబిరాలపై మాత్రమే దాడి చేశామన్నారు. దేశ రక్షణే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యత అన్నారు. పల్నాడు జిల్లా కొండమోడు పేరేచర్ల రహదారి నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, ఇతర శాసనసభ్యులు శంకుస్థాపన చేశారు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలను కేటాయించడంతో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు కిలోమీటర్ల మేర నాలుగు వరుసలుగా అభివృద్ధి చేయడానికి మార్గం సుగమమైంది. ఈ మేరకు రాజుపాలెం మండలం రెడ్డిగూడెం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రారంభోత్సవం చేశారు. సోమశిల జలాశయం నుంచి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నాలుగు లక్షల ఎకరాలకు పూర్తిస్థాయి నీటి విడుదల చేయడం చారిత్రాత్మకమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. సోమశిల జలాశయం నుంచి సాగునీటికి మంత్రి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సాగునీటితో పాటు చెన్నై, శ్రీకాళహస్తి, తిరుపతితో పాటు జిల్లాలోని త్రాగునీటి అవసరాలకు కూడా జలాశయం నుంచి నీటి విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేసినట్లు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా అభివృద్ధికి అన్ని విధాలుగా చర్యలు చేపట్టినట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. భీమవరంలో ఆయన అధ్యక్షతన నిన్న జరిగిన జిల్లా సమీక్షలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. తొలుత అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా అల్లూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మంత్రి గొట్టిపాటి రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ కాలువల మరమ్మతులు, సాగునీటి విడుదల, సదరన్ సర్టిఫికెట్లు, ఆసుపత్రుల అభివృద్ధి తదితర అంశాలను సమావేశంలో చర్చించామని మంత్రి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై కర్నూలులో యువత సంబరాలు చేసుకున్నారు. జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. వివేకానంద కూడలి వద్ద భారత్ మాతాకీ జై అంటూ బాణాసంచా కాల్చారు. ఉగ్రవాదాన్ని అరికట్టడంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత సైనికులకు అండగా ఉన్నామంటూ నినదించారు. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంతో పలు ప్రయోజనాలున్నాయని ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అన్నారు. స్థానిక కలెక్టరేట్లో వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరచడంలో, ఖర్చులను తగ్గించడంలో, సమర్థతను పెంచడంలో డ్రోన్ల పాత్ర ఎంతో ముఖ్యమైందన్నారు. బాపట్ల జిల్లాలో ప్రజలను అప్రమత్తం చేసేందుకు మాక్ డ్రిల్ నిర్వహించారు. జిల్లా అడిషనల్ ఎస్పీ తుషార్ డూడి ఆదేశాలతో జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, సిబ్బంది సంయుక్తంగా బాపట్లలోని రైల్వే స్టేషన్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇందులో భాగంగా రైల్వే స్టేషన్లో ఆగంతకులు దాడులకు పాల్పడుతున్నారనే సమాచారంతో పోలీస్ యంత్రాంగం, ఇతర శాఖల అధికారులు, సిబ్బంది రైల్వే స్టేషన్కు చేరుకుని తనిఖీలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలో ప్రజలను అప్రమత్తం చేస్తూ నిర్వహించిన మాక్ డ్రిల్ విజయవంతమైంది. ఈ సందర్భంగా జిల్లా ఏఎస్పీ మంద జవాలి ఆల్ఫోన్స్ మాట్లాడుతూ విపత్తులు సంభవించినప్పుడు ప్రజలు అవగాహన కల్పించేందుకు ఈ తరహా మాక్ డ్రిల్స్ దోహదపడతాయన్నారు. విపత్తు సమయంలో ప్రజలు గందరగోళానికి గురి కాకుండా త్వరగా స్పందించగలరన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం రాచగన్నేరులో ఏపీ ఎంఎస్ఎంఈ పథకం కింద పన్నెండు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న కాంప్లెక్స్ కు భూమి పూజ చేశారు ఎమ్మెల్యే. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుద్యోగుల కోసం ఈ కాంప్లెక్స్ ను నిర్మిస్తున్నామని, చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామన్నారు. తిరుపతి ప్రజల కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చే దేవతగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరిగా ప్రసిద్ధి చెందిన తాతయ్య గుంట గంగమ్మ జాతర కొనసాగుతోంది. ఈరోజు బండ వేషంలో భక్తులు ఆలయానికి తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. శరీరం అంతా కుంకుమ పూసుకుని, కాటుకు బొట్లు, తెల్లని పూలు చుట్టుకుని, బొరుగుల దారాలు ధరించి, కర్రలు చేత పట్టుకుని అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఆర్ఓఆర్ చట్టం భూ భారతితో గ్రామాల్లో ఉన్న భూ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. బుధవారం సుల్తానాబాద్ మండలంలోని యశోద నరహరి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, అదనపు కలెక్టర్ డి వేణులతో కలిసి పాల్గొన్నారు. భూభారతి చట్టంలోని వివిధ అంశాలను కలెక్టర్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ కోర్టు కేసులు, కుటుంబ వివాదాలు మినహాయించి మిగిలిన అన్ని రకాల భూ సమస్యలకు భూభారతి చట్టం పరిష్కారం చూపుతుందన్నారు. ముందుగానే ఊహించినట్లు నైరుతి రుతుపవనాలు కేరళలోకి ప్రవేశించనున్నట్లు భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా వేసింది. ఇందులో భాగంగా ఈ నెల పదమూడున రుతుపవనాలు అండమాన్ సముద్రంలోకి ప్రవేశించనున్నట్లు ఐఎండీ ప్రకటించింది. అండమాన్ సముద్రంతో పాటు దానికి ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలోకి నైరుతి ప్రవేశిస్తుందని తెలిపింది. ఇదిలా ఉండగా రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు వర్ష సూచన ఉందని ప్రకటించింది. వీటి ప్రభావంతో ఈ రోజు, రేపు కోస్తా, రాయలసీమల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర వాతావరణ శాఖ తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.